ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక ముఖ్య ఉద్దేశం, ఏదైతే విద్యార్థుల పట్ల, యువకుల పట్ల వాళ్ళ సమస్యలు తెలిసిన వ్యక్తులుగా ఆ ప్రతి సమస్య పరిష్కారానికై గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు వారికి అందుబాటులో ఉంటూ ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లున్నా మాసొంటి ఏదైతే శాసనసభ్యులు కానీ శాసన మండలి సభ్యుల ద్వారా మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చినా ఇమీడియట్గా స్పందించి విద్యార్థులకి ఎటువంటి సమస్య రాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ముఖ్యమంత్రి ఏదైతే మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పది సంవత్సరాలు ఆఖరికి ఏదైతే వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని ఉస్మానియా యూనివర్సిటీలో సెలబ్రేషన్స్కి వెళ్ళాలంటే కూడా దొడ్డదారిన తార్నాకకెళ్ళి యూనివర్సిటీకి పూర్తి సెక్యూరిటీ తోటి పోలీస్ శాఖని మొత్తము అడ్డంగా పెట్టుకొని ఏదో దొంగలెక్క యూనివర్సిటీలోకి వచ్చి బయటికి వెళ్ళిన పరిస్థితి మనం అందరం కూడా చూసినాం. పది సంవత్సరాలుగా విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్న, అనేక సమస్యల గురించి ఆందోళన చేసిన ఏ ఒక్క రోజు కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆ అంశాలపైన మాట్లాడిన దాఖలాలు లేవు. మరి వారికి చెంచాలుగా తొత్తులు లెక్కున్న కొంతమంది పూర్వ ఉస్మానియా యూనివర్సిటీ నాయకులు ఆ రోజు ఎవరైతే శాసనసభ్యులుగా ఏదైతే వారి టిఆర్ఎస్ పార్టీలో ఉన్న వ్యక్తులు బాల్క సుమన్ కానీ, ఇతర గువ్వల బాలరాజు కానీ, ఇతర సంబంధించిన గాదరి కిషోర్ గారు ఎవరైతే విద్యార్థి నాయకులుగా చెప్పుకుంటారో ఈ విద్యార్థుల సమస్యలపైన ఏ రోజు కూడా వారు నోరు మెదపలే, వారు మాట్లాడలే. కానీ నిన్న ఏదైతే సంబంధించి ఒక ప్రకటనని, ఒక సర్క్యులర్ ఏదైతే చీఫ్ వార్డెన్ గారి దగ్గరికి వెళ్ళి ఒక సర్క్యులర్ రిలీజ్ చేస్తే ఆ సర్క్యులర్ని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడంగానే మొట్టమొదటిసారి ఆ సర్క్యులర్ మేమేదో రిలీజ్ చేయించినట్టు, లేకపోతే ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి రిలీజ్ చేసినట్టు KCR గారు దానిపైన స్పందిస్తున్నప్పుడు అవగాహన లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడొద్దని చెప్పి సూటిగా వారికి హెచ్చరిక జారీ చేస్తున్నా. ఏదైతే మేము ఏదైతే అక్కడ ఉన్న చీఫ్ వార్డెన్ గారు జారీ చేసిన సర్క్యులర్ ఏదైతే ఉందో సేమ్ సర్క్యులర్ ఇది లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు రిలీజ్ చేసిన సేమ్ సర్క్యులర్ ఏదైతే సంబంధించి ప్రతి సంవత్సరం కూడా ఏదైతే యూనివర్సిటీకి సంబంధించి దాని షెడ్యూల్లో సమ్మర్ వెకేషన్ అనేది ఉంటుంది. ఆ సమ్మర్ వెకేషన్ పదిహేను రోజులు యూనివర్సిటీకి సెలవుల్ని ప్రకటిస్తారు. ఆ సెలవుల్ని ప్రకటించినప్పుడు హాస్టల్లో విద్యార్థులకి సంబంధించిన మెస్ ఫెసిలిటీ, హాస్టల్ ఫెసిలిటీ అందుబాటులో, అంటే హాస్టల్ మెస్ బెటర్ కాబట్టి హాస్టల్లో కూడా స్టూడెంట్స్ ఉండొద్దు అని చెప్పి నోటీస్ ఇస్తారు. అది గతంలో ఏదైతే రెండు వేల రెండు వేల పద్నాలుగు దానికంటే ముందు కరెంటు లేక వాటర్ లేక క్యాన్సిల్ చేస్తున్నామని ఏ రోజు కూడా చెప్పలే. కానీ బీఆర్ఎస్ పార్టీ వారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారు ఆ టైంలో రిలీజ్ చేసిన సర్క్యులర్ని బేస్ చేసుకొని ఈసారి కూడా అక్కడున్న చీఫ్ వార్డెన్ గారు ఈ సర్క్యులర్ని రిలీజ్ చేశారు. ఇమీడియట్ గా ఈ సర్క్యులర్ని తప్పుపడుతూ ఆ సంబంధించిన చీఫ్ వార్డెన్ గారి పైన కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. దానితో పాటు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోటి ఏదైతే విద్యార్థులకి ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో కేవలం హాస్టల్ని తెరిపియడం కాదు, ఏదైతే గ్రూప్ సంబంధించి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారు కాబట్టి చాలా మంది విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారు కాబట్టి కేవలం హాస్టల్స్ తెరిస్తే వీళ్ళ సమస్య తీరదు. సంబంధించిన ఏదైతే వీరికి సంబంధించిన మెస్ ఫెసిలిటీని కూడా ప్రభుత్వం అందించాలి. అందిస్తే ఈ విద్యార్థులు యువకులు ఇబ్బంది పడకుండా ఉంటారన్న ఉద్దేశంతో తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి ఏదైతే ఇప్పుడే దానికి సంబంధించి ఒక సర్క్యులర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు. ఏదైతే ఎన్నడూ లేని విధంగా సమ్మర్ వెకేషన్ సమయంలో క్లాసెస్ లేనప్పటికీ కూడా హాస్టల్ ఫెసిలిటీ ప్రొవైడ్తో పాటు యథాతథంగా ఈ విద్యార్థులకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి యూనివర్సిటీకి, కేవలం ఉస్మానియా యూనివర్సిటీ కాదు, ప్రతి యూనివర్సిటీకి ఈ సమ్మర్ వెకేషన్ టైంలో కూడా విద్యార్థులు ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారు కాబట్టి వారికి మెస్ ఫెసిలిటీని కూడా ప్రభుత్వం అందిస్తుంది. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే మాట్లాడిన మాజీ మంత్రులు కానీ మాజీ ముఖ్యమంత్రి గారు కానీ మీరు రండి, నేను మీకు సూటిగా సవాల్ విసురుతున్నా. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల దగ్గరికి మనం వెళ్దాం, ఒక రెండు రోజులు అక్కడ బస చేద్దాం. చాలా స్పష్టంగా కరెంటు ఏదైతే వాటర్ బోర్డు సంబంధించిన అధికారులు వచ్చి ఎటువంటి వాటర్ ప్రాబ్లం లేదని చెప్పి వారు కూడా నివేదిక ఇచ్చారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ బోర్డు వచ్చి వారు కూడా చేసి ఇక్కడ ఎటువంటి ఎలక్ట్రిసిటీ సమస్య లేదని చెప్పి వారు కూడా నివేదిక ఇచ్చారు. ఉద్దేశపూర్వకంగా కావాలని చెప్పని కొంతమంది విద్యార్థులని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందుదామని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందులో ఉన్న కొంతమంది వ్యక్తులు చూస్తుర్రు. బల్కా సుమన్కి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నేను సూటిగా సవాల్ విసురుతున్నా, రెండు రోజులు ఉస్మానియా యూనివర్సిటీకి మీరు రండి, నేను కూడా వస్తా. రాత్రి పూట అక్కడ విద్యార్థులతో ఉన్నాం, కలిసి భోజనం చేద్దాం. ఈ వంద రోజుల మా పరిపాలన ఏ విధంగా ఉంది, పది సంవత్సరాల మీ పరిపాలన ఏ విధంగా ఉంది, అక్కడ ఉన్న విద్యార్థుల యొక్క మాటలతోటి విని అక్కడనే బహిరంగ డిబేట్ డిబేట్కి మేము సిద్ధంగా ఉన్నాం. KCR గారు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే నిన్న మీరు ట్వీట్ చేయడం కాదు, మీరు విద్యార్థుల మధ్యలోకి రండి, ఉస్మానియా యూనివర్సిటీలో మీరు బస చేయండి. ఆడ మీరు ఏ రకంగా మీరు పరిస్థితులు సృష్టించిర్రు, ఈరోజు ఏ రకంగా రేవంత్ రెడ్డి గారు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ రకంగా వారికి సౌకర్యాలను మెరుగుపరిచిర్రో చాలా స్పష్టంగా మీకు కనబడుతుంది.